శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు భాద్రపద మాసపు సోమవారం పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. కురుక్షేత్ర సంగ్రామం ముగిశాక యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని కలిసి కొన్ని ధర్మ సందేహాలు తీర్చమంటూ అడుగుతాడు. నీ సందేహాలను నివృత్తి చేయగలిగినటువంటి భీష్ముడి వద్దకు వెళదామంటూ సకల మునులతోనూ ధర్మరాజుతో కలిసి అంపశయ్యపై ఉన్నటువంటి గాంగేయుని వద్దకు వెళతారు. అప్పుడు ధర్మరాజు ఎవరిని పూజిస్తే ఈ యొక్క సకల జీవులు ఈ యొక్క సంసార బాధల నుండి విముక్తి చెందుతారు అని అడుగుతాడు. దానికి సమాధానంగా విష్ణు సహస్రనామాన్ని ఉపదేశిస్తాడు ధర్మరాజుకు గాంగేయుడు. నాకు శంభుని గురించి వినాలని ఉందని చెప్పండి అని చెప్పి అడుగుతాడు యుధిష్ఠిరుడు. దానికి భీష్మ పితామహుడు ఆ యొక్క మహాదేవుని యొక్క గుణాలను వర్ణించడానికి నాకు శక్తి లేదు నాయనా, నేను సమర్థుని కూడా కాదు. ఆయన్ను ఎప్పుడూ కూడా యోగ చక్షువుతో చూసేటటువంటి ఆ యొక్క విష్ణుమూర్తి తప్ప మరెవ్వరూ కూడా పరమేశ్వరుడి గురించి చెప్పలేరంటూ వాసుదేవుడిని చూసి నమస్కరిస్తాడు. అప్పుడు కృష్ణుడు, నాకు శివజ్ఞానం ప్రసాదించినటువంటి గురువు ఉపమన్యు మహర్షి, ఆయన గురించి వివరిస్తానంటూ ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తాడు. ఒకనాడు నేను తపస్సు చేసుకోవడానికి మంచి ప్రదేశం కోసం వెతుకుతూ హిమాలయాలలో ఉన్నటువంటి ఒక భవ్యమైనటువంటి ఋషి యొక్క ఆశ్రమం వద్దకు వెళ్ళాను. అక్కడ కోటి మంది సూర్యుల వెలుగు ఉంది, కోటి మంది చంద్రుల యొక్క చల్లదనం ఉంది, తెల్లని క్షీరసాగరం ప్రవహిస్తూ ఉంటుంది. వ్యాఘ్రపాత్రుడు అనేటటువంటి మహర్షి అరణ్యంలో గృహస్థాశ్రమంలో ఉండేవాడు. అతనికి దౌమ్యుడు, ఉపమన్యువు అని ఇద్దరు కొడుకులు. ఒకనాడు యజ్ఞార్థమై నగరానికి వెళ్ళినప్పుడు అక్కడ క్షీరము, పాయసము యజ్ఞానికి నివేదించి అందుకు ప్రసాదంగా వ్యాఘ్రపాదుల వారికి ఇస్తారు. మునుపెన్నడూ కూడా గోక్షీరం సేవించినటువంటి ఉపమన్యువుకు ఆ పాలు చాలా రుచిగా అనిపిస్తాయి. అప్పుడు అతని వయసు ఐదు సంవత్సరాలు. తిరిగి ఆశ్రమానికి రాగానే పాలు కావాలి అని అడుగుతాడు ఉపమన్యువు. పిండిలో నీరు కలిపి పిల్లవాడి ఏడుపు మాన్పించడానికి ఉపమన్యువు యొక్క తల్లి పిల్లవాడికి ఆ విధంగా పాలిస్తుంది. అవి తాగిన వెంటనే దూరంగా విసిరేస్తాడు ఉపమన్యువు. అసలు పాలు తాగకపోతే నేను నమ్మేసేవాడినేమో, ఈ నగరంలో అసలు పాలు తాగనంటాడు. అప్పుడు తల్లి ఉపమన్యువుకు శివబోధ చేసి పరమేశ్వరుడిపై నైష్టిక భక్తి కలిగేలా చేస్తుంది. చూడు నాయనా, మనం గ్రామ జీవనం చేయట్లేదు, గ్రామ్య వస్తువును స్వీకారం చేయట్లేదు, కాబట్టే మనకు గోక్షీరం లేదు నాయనా అంటూ చెబుతుంది. సకల ఐశ్వర్యాలకు అధిపతి పరమేశ్వరుడు. గత జన్మల్లో చేసినటువంటి సంస్కారాల తపస్సుల వల్లనే ఈ జన్మలో సంపదలు లభిస్తున్నాయంటూ ఉపదేశం చేస్తుంది ఉపమన్యువుకు తన తల్లి. ఆ మహాదేవుడు ఎవరమ్మా, ఎలా ఉంటాడు, ఎలా ఆరాధించాలి అని అడుగుతాడు ఉపమన్యువు. ఆయన గురించి ఎవరూ కూడా వివరించలేరు నాయనా, ఏమని చెప్పను ఆ పరమేశ్వరుడు గురించి. ఆయన అంతా ఉన్నాడు, అంతా తానై ఉంటాడు. శాస్త్రం అనేక రూపాలలో వర్ణించింది.
సగుణ బ్రహ్మము ఆయనే, నిర్గుణ బ్రహ్మము ఆయనే. కాబట్టి ఆయన గురించి తపస్సు చెయ్యి. అలాగే నీ ధ్యానాన్ని, తపస్సును భంగం చేయడానికి అనేకమైనటువంటి బాహ్య శక్తులు పనిచేస్తూ ఉంటాయి. వాటి నుండి నిన్ను నువ్వు రక్షించుకోవడానికి ఈ భస్మాన్ని ఇస్తున్నాను. ఈ భస్మధారణ నీకు రక్ష. నీకు అపాయం తలపెట్టిన వాటిపై ఈ భస్మం కనుక చల్లితే చాలు, నీవు తప్పకుండా రక్షింపబడతావంటూ తపస్సుకు పంపిస్తుంది అతని తల్లి. అలా కొన్ని రోజులు ఫలాలు మాత్రమే తింటూ, ఆ తరువాత పత్రాలు మాత్రమే సేవిస్తూ క్రమేణా ఉదక సేవనంతోనే తపస్సును కొనసాగిస్తూ వచ్చాడు ఉపమన్యువు. ఏకపాదం పైన వామాగుష్టం పైన నిలబడి తపస్సు చేస్తాడు. అలా కొన్నాళ్ళు తపస్సు చేయగా ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహంతో, ధ్యానంతో, తపస్సుతో ఆయనకు ఎంతో జ్ఞానం లభిస్తుంది. ఇక అలా తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి ఉపమన్యువుకు సమస్త దేవగణాలతోనూ వజ్రాయుధం చేతబట్టి ఐరావతంపై ఇంద్రదేవుని యొక్క దర్శనం లభిస్తుంది. వత్సా, నువ్వు చేస్తున్నటువంటి ఈ తపస్సుకు నేను మెచ్చాను. ఏదైనా కానీ వరం కోరుకో, తప్పక ఇస్తాను అంటాడు మహేంద్రుడు. అప్పుడు ఉపమన్యువు ఎంతో వినయంగా నమస్కరించి, సాక్షాత్తు ఆ మహేంద్రుడే నాకు దర్శనమిచ్చారంటే నాకెంతో సంతోషంగా ఉంది స్వామి. నా తపస్సు ఎంతో కొంత ఫలించింది అని నాకు అనిపిస్తుంది. ఇది చాలు. నేను ఆ పరమేశ్వరుని గురించి తపస్సు చేస్తున్నాను. త్వరగా నాకు ఆ యొక్క విశ్వేశ్వరుని యొక్క దర్శన భాగం కలిగే కలిగే విధంగా వరాన్నివ్వమంటూ కోరుకుంటాడు ఉపమన్యువు. ఆశ్చర్యంగా మహేంద్రుడు, నువ్వు క్షీరం కోసమేగా తపస్సును ప్రారంభించావు, నేను నీకు అమృతాన్ని ఇస్తాను, నువ్వు తపస్సును ఇక ఇంతటితో చాలించు అంటాడు. చూడండి స్వామి, నేను ఆ యొక్క పరమేశ్వరుని యొక్క సాక్షాత్కారం పొందే వరకు తపస్సును విరమించను అంటూ సృష్టం చేస్తాడు ఉపమన్యువు. అసలు పరమేశ్వరుడు అంటే ఎవరో తెలుసా అని అడుగుతాడు ఇంద్రుడు. ఆ పరమేశ్వరుడు సర్వాంతర్యామి, సర్వవ్యాపకుడు, దేవతలకు శక్తినిచ్చింది ఆయనే, మీకు శుభాలను ఇచ్చేటటువంటి పరబ్రహ్మమూర్తి ఆయనే. మరి ఆయన్నే ఎవరు అని అడుగుతున్నావా? త్రిపురాసుర సంహారంలో స్వామివారు మీ అందరినీ ఉపకరణాలుగా ఉపయోగించారు. నీవు శివనింద చేయడం మానుకుంటే నీకే మంచిదంటూ హితవు పలుకుతాడు ఉపమన్యువు. నువ్వు ఎవరి కోసం తపస్సు చేస్తున్నావో తెలుసా? ఆ శ్మశానవాసిని, పాములు మెడలో వేసుకుని తిరిగేవాడిని అని అంటాడు దేవేంద్రుడు. అసలు నీకు శ్మశానం అంటే ఏమిటో తెలుసంటయ్యా? అందరిలో తనలో లయం చేసుకునేది, అలాగే కానీ తాను దీనిలో లయం కానిది, సృష్టి అంతా దేనిలో లయమవుతుందో అదేనయ్యా శ్మశానం. అన్నీ లయమైనటువంటి చోటు ఉండేవాడే ఆ పరమేశ్వరుడు అని అంటాడు ఉపమన్యు. ఎన్ని చెప్పు, ఆ సన్యాసి నీకేం ఇవ్వలేడు అంటూ శివనింద చేస్తూ ఉంటాడు ఇంద్రుడు. ఎంత చెప్పినా నీవు శివనింద చేస్తూనే ఉన్నావు కాబట్టి ఈ భస్మమును నీ మీద ప్రయోగిస్తున్నానంటూ తల్లి ఇచ్చినటువంటి భస్మాన్ని చేతిలోకి తీసుకుంటాడు ఉపమన్యు. అంతే, ఒక్కసారిగా ఐరావతం నందిగా మారిపోతుంది. మహావృషభ వాహనరూఢుడై పినాకము, పాశుపతాస్త్రము, త్రిశూలము, గండ్రగొడ్డలిని ధరించి ఉమా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సహిత పరమేశ్వరుడు స్వామికి ఎడమవైపు బ్రహ్మదే బ్రహ్మదేవుడు రథాంతర సామమంత్రములు చదువుతూ ఉంటాడు.
తర్వాత మరొక వైపు లక్ష్మీ సమేతుడై శ్రీ మహావిష్ణువు జ్యేష్ఠాసామ మంత్రాలను చదువుతుంటాడు. ఎదురుగా ఇంద్రాది దేవతలు శతరుద్రీయం పఠిస్తూ ఉంటారు. అటువంటి భవ్యమైనటువంటి దర్శనం అపురూపం, అమోఘం, అత్యద్భుతం. పరమానందభరితుడై ఒళ్ళు పులకించి స్వామిని స్తుతిస్తూ ఉంటాడు ఉపమన్యువు. అప్పుడు పరమేశ్వరుడు చుట్టూ దేవగణాలతో, చూశారా, ఇతను ఏకభక్తుడు, అనన్య భక్తుడు, పరమభక్తుడు. ఇటువంటి వాడు ఒక్కడే అందరి దేవగణాలచే పూజనీయుడవుతాడు అని అనగానే సమస్త ఋషులు, దేవగణాలు అందరూ కూడా ఉపమన్యువుకు సాష్టాంగ ప్రణామాలు చేస్తారు. నీ మీద అచంచలమైనటువంటి భక్తి నాకెల్లప్పుడూ కూడా ఉండే విధంగా అనుగ్రహించు స్వామి అంటూ ఉపమన్యువు నిష్కల్మషమైనటువంటి హృదయంతో కోరుకుంటాడు. అప్పుడు స్వామివారు, ఈయనకు కుమార పదవిని ఇస్తున్నాను. ఇతను ఈ కల్పాంతం అంటే యుగాంతం వరకు నిత్య యవనంతో ఉంటాడు. నేను నా కుటుంబ సమేతంగా ఎల్లప్పుడూ కూడా ఈ యొక్క ఆశ్రమ పరిసరాలలో సూక్ష్మ శరీరాలతో సంచరిస్తూ ఉంటాను. ఇతను క్షీరం కోసమే కదా తపస్సు చేశాడు. నిరంతరం కూడా ఇక్కడ క్షీరసాగర అధిదేవత ఇక్కడ ప్రవహిస్తూ ఉంటుంది. ఇన్ని ఉండి కూడా ఎప్పుడూ ఇతను నా మీద అనన్య భక్తిని కలిగి ఉంటాడు. ఇతను అన్ని గణాలకు అధిపతిగా ఉంటాడు. సర్వ ఋషులు ఈయన వద్ద శివజ్ఞానాన్ని స్వీకరిస్తారు. శివజ్ఞానానికి ఈయనను ఆచార్యుడిగా చేస్తున్నానంటూ పార్వతీదేవి వైపు చూస్తాడు. అప్పుడు ఆ జగన్మాత ఇతను మన బాలుడు అంటూ ఆ పిల్లవాడిని ఎత్తుకొని లాలించి కుమారస్వామికి మాత్రమే లభ్యమైనటువంటి అరుదైన భాగ్యం శివజ్ఞాన ప్రదాయిని అయినటువంటి జగన్మాత జ్ఞానస్తన్యం ఇచ్చి ఆ పిల్లవాడిని అనుగ్రహిస్తుంది. అంతటి భవ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందినటువంటి ఆచార్యుడు ఉపమన్యు మహర్షి. ఆయన వద్ద దీక్ష తీసుకుని నేను పరమేశ్వరుణ్ణి ఉపాసించాను, నేటికి నేను శతరుద్రీయం నిత్యము కూడా పారాయణ చేస్తానని చెప్పి శ్రీకృష్ణుడు చెబుతాడు. ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. బ్రహ్మదేవుడి కుమారుడైనటువంటి క్షుపుడు అనేటటువంటి ఒక రాజుకు మహా తపస్వి అయినటువంటి దధీచి మునితో స్నేహం ఏర్పడుతుంది. ఒకనాడు వారిద్దరికీ కూడా కులాల ఆధిపత్యంపై క్షేత్రరాజు బ్రాహ్మణుడి కంటే క్షేత్రుడు గొప్పవాడని అభిప్రాయ భేదాలు వస్తాయి. అతి త్వరలోనే అది బాగా వాగ్వాదంగా జరుగుతుంది. క్షుపుడు నీకన్నా నేనే గొప్ప అనే అహంకారంతో వాదిస్తాడు. క్షుపుడి మాటలు విన్నటువంటి దధీచి మహర్షికి విపరీతమైనటువంటి ఆగ్రహం కలుగుతుంది. వెంటనే తన పాదాలతో క్షుపుణ్ణి ఒక్క తన్ను తంతాడు. దాంతో క్షుపుడికి కూడా విపరీతమైనటువంటి ఆవేశం వస్తుంది. పూర్వం అతనికి దేవేంద్రుడు ప్రసాదించినటువంటి వజ్రాయుధాన్ని తీసుకుని దధీచిని గట్టిగా కొడతాడు. దాని దెబ్బకు తాళలేక దధీచి కింద పడిపోయి తన గురువైనటువంటి శుక్రాచార్యుని స్మరించి అతని సహాయం కోరుకుంటాడు. తన శిష్యుడు ప్రమాదంలో ఉన్నాడని తెలుసుకుని శుక్రాచార్య మహర్షి అక్కడకు చేరుకుంటాడు. కానీ దధీచి అక్కడకు రాకముందే చనిపోతాడు.
ఇక అలా దధీచి రెండు భాగాలుగా ఖండింపబడి మరణించగా రెండుగా చీలినటువంటి ఆయన శరీర భాగాలను ఒకటిగా కలిపి తన యొక్క మృత సంజీవని విద్యతో పునర్జీవితుడిని చేస్తాడు. ప్రాణాలు తిరిగి వచ్చి పైకి లేచినటువంటి దధీచితో దేవదేవుడైనటువంటి పరమేశ్వరుణ్ణి ఆరాధించు, ఎవరి చేత వధింపబడకుండా మృత్యువును జయించు. ఈశ్వరోపాసన వలన నీకది తప్పక సాధ్యమవుతుంది. పూర్వం మహేశ్వరుడు నాకు ఈ అమృత సంజీవని విద్యను ఉపదేశించడం వల్లే నేను నిన్ను బ్రతికించగలిగాను. నేను కూడా మృత్యువును జయించాను. శివభక్తులైన వారికి ఎప్పటికీ కూడా మృత్యుభయనే మృత్యుభయం అనేది ఉండదు. నీకు మృత సంజీవని అయినటువంటి త్రయంబక మంత్రాన్ని ఉపదేశిస్తున్నానంటూ ఆయనకు త్రయంబక మంత్రాన్ని ఉపదేశిస్తాడు శుక్రాచార్యుడు. అలా తన గురువు ద్వారా మంత్రోపదేశం పొందినటువంటి దధీచి మహర్షి ఆయన ఏ విధంగా అయితే చెప్తాడో ఆ విధంగా చెప్పినట్లుగా మృత్యుంజయ మంత్రాన్ని సాధన చేసి సిద్ధి పొందుతాడు. తద్వారా ఆయన శరీరం అవధ్యత్వాన్ని, వజ్రం లాంటి ఎముకలను పొంది ఎంతో దృఢంగా తయారవుతుంది. అలా సంపూర్ణంగా బలం చేకూరాక దధీచి క్షుపుడితో పోరాడటానికి వెళతాడు. అతను క్షుపుడి ఛాతిపై తంతాడు. క్షుపుడు కూడా తన వజ్రాయుధంతో దధీచిపై దాడి చేయబోగా అది ఆయన శరీరానికి తగిలి వంకరపోతుంది. దాంతో దధీచి మహర్షికి శివానుగ్రహం లభించిందని చెప్పి తెలుసుకొని క్షుపుడు అక్కడి నుండి వెనుతిరిగి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత క్షుపుడు శ్రీ మహావిష్ణువు యొక్క సహాయం తీసుకోవాలని కఠినమైనటువంటి తపస్సులో నిమగ్నమైపోతాడు. ఆ తరువాత దధీచి మహర్షి ద్వారా అవమానింపబడినటువంటి క్షుపుడు శ్రీ మహావిష్ణువు గురించి ఎన్నో సంవత్సరాలు తపస్సు చేస్తాడు. ఒకనాడు శ్రీహరి అతనికి దర్శనమిస్తాడు. వెంటనే ఆయన పాదాల మీద పడి, నారాయణ, కృష్ణ, పరంధామ, పరాత్పర, నీవు ఈ ప్రకృతితో కలిసినటువంటి పురుషుడివి. మహతత్వం, అహంకారం, పంచతనాత్మాలు, జ్ఞాన కర్మేంద్రియాలు అంతా నీవే కదా స్వామి, నన్ను రక్షించవా అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు శ్రీహరి, క్షుప, నీకేం కావాలి నాయనా, ఏం కావాలన్నా ప్రసాదిస్తాను, కోరుకో అని అంటాడు. దాంతో దధీచిని ఓడించడంలో ఆయన సహాయం కోరుకుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, చూడు నాయనా, శివభక్తులైన వారు ఎవరికీ కూడా దేనికి కూడా భయపడరు, లొంగరు. ఎంతటి అధముడైనా శివభక్తి తత్పరుడైతే చాలు, అతనికి ఎలాంటి భయమూ ఉండదు. ఇక దధీచి లాంటి మహర్షుల గురించి చెప్పేదేముంది చెప్పు. కాబట్టి దధీచిని ఓడించడం మర్చిపో. దధీచి మహర్షి సామాన్యుడు కాదు. అయినప్పటికీ నీ భక్తి ప్రపతులు నన్ను ఆనందింపచేశాయి క్షుప. అందుకే నీ విజయం కోసం నేను తప్పకుండా దధీచి తన యొక్క శక్తిని కోల్పోయే విధంగా చేయడానికి ఉత్తమంగా నేను నీ వద్దకు అలాగే నీకు తప్పక ప్రయత్నిస్తానని చెప్పి మాటిస్తాడు. అలా క్షు క్షుపుడికి ఇచ్చినటువంటి మాట ప్రకారం శ్రీహరి బ్రాహ్మణుడిగా మారు వేషంలో దధీచి ఉన్నటువంటి ఆశ్రమానికి వెళతాడు. వచ్చినటువంటి అతిథికి దధీచి స్వాగత సత్కారాలు చేసి నమస్కరించగా అప్పుడు బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి శ్రీహరి, దధీచి, నేను నిన్ను ఒక వరాన్ని అడుగుతాను, ప్రసాదిస్తావా అని అడుగుతాడు. శివభక్తి ప్రభావంతో సర్వజ్ఞుడివయ్యావు, నీకెవరన్నా భయం లేదని నాకు తెలుసు. అయితే నేను నా భక్తుడైనటువంటి క్షుపుడికి మాటిచ్చాను, ఒక్కసారి క్షుపుడి సభలోకొచ్చి నీ వలన నేను భయపడతాను అని ఒక్క మాటను చాలు అంటూ ప్రాధేయపడతాడు. అయితే శివానుగ్రహం పొందినటువంటి దధీచి అందుకు నిరాకరిస్తాడు. వచ్చింది శ్రీ మహావిష్ణువే అని తెలుసుకుంటాడు. అలా దధీచి తిరస్కరించేసరికి శ్రీహరికి ఆగ్రహం కలిగి తన యొక్క సుదర్శన చక్రాన్ని అతని మీదకు ప్రయోగిస్తాడు. కానీ దధీచి వజ్ర శరీరుడు కావడంతో అతని ఏ కొంచెం కూడా ఆ యొక్క సుదర్శన చక్రం గాయపరచలేకపోతుంది. శ్రీ మహావిష్ణువు తన యొక్క ఇతర ఆయుధాలను కూడా ఉపయోగించడానికి ప్రయత్నిస్తాడు. కానీ దధీచికి ఎలాంటి హాని కలగదు. శ్రీ మహావిష్ణువు యొక్క పిలుపు విని దేవతలందరూ కూడా ఆయనకు అండగా నిలబడతారు. అందరూ కలిసి మూకుమ్మడిగా దధీచిపై దాడి చేస్తారు. అప్పుడు దధీచి తన యొక్క దర్భముడిని తీసి దేవతల మీదకు విసురుతాడు. అది ప్రళయాగ్ని జ్వాలలు వెదజల్లుతూ త్రిశూలంలా మారి దేవతలందరినీ కూడా కాల్చడం మొదలు పెడుతుంది. అంతా తలా ఒక దిక్కుకు పారిపోతారు. అది చూసినటువంటి శ్రీహరి ఆగ్రహంతో తన యొక్క శరీరం నుండి లక్షలాది నారాయణ గణాలను సృష్టించి దధీచి మీదకు పంపిస్తాడు. దధీచి వారందరినీ కూడా దహింపచేస్తాడు. అప్పుడు శ్రీహరి తన యొక్క విశ్వరూపాన్ని ధరించి కోట్ల కొద్ది బ్రహ్మాండాలను, కోట్ల కొద్ది దేవతాగణాలను దధీచికి చూపిస్తాడు. అంతా చూసినా కూడా దధీచి మాత్రం ఏమాత్రం భయపడకుండా, చూడు నారాయణ, నీ మాయలను చాలించి నిజరూపంతో వచ్చి నాతో పోరాడు అని కోరుకుంటాడు. అప్పుడు నారాయణుడు నిజరూపాన్ని ధరించి దధీచి ముందుకి రాగా దధీచి తన యొక్క శరీరంలో అనంతకోటి బ్రహ్మాండాలను, కోట్లాది దేవతాగణాలను ప్రదర్శించి చూపిస్తాడు. ఇక శ్రీహరి దధీచిలో ఉన్నటువంటి విశ్వాన్ని మొత్తం దర్శించి ఆయన గొప్పతనాన్ని ప్రశంసించి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. ఈ విషయం అంతా కూడా క్షుపుడికి తెలుస్తుంది. తెలుసుకొని తన కోరికను సఫలం చేయడం కోసం శ్రీహరి సైతం దధీచి ముందు అవమానం పాలయ్యాడని చెప్పి తెలుసుకొని దధీచిని క్షుపుడు ఓటమిని అంగీకరించడం తప్ప వేరే మార్గం లేదని అనుకుంటాడు. క్షమించమంటూ ఆయన పాదాల మీద పడతాడు. అప్పుడు దీనుడై నిలిచినటువంటి క్షుపుణ్ణి మాత్రం క్షమిస్తాడు దధీచి. దేవతలతో పాటుగా శ్రీ మహావిష్ణువుతో సహా మీరందరూ కూడా రాబోయే కాలంలో దక్ష ప్రజాపతి చేసేటటువంటి యాగంలో రుద్రుని యొక్క కోపాగ్ని జ్వాలలో దగ్ధమైపోగుగాక అంటూ శపిస్తాడు. అలా ఈ యొక్క దధీచి క్షుపుల యొక్క సంవాదం, శ్రీ మహావిష్ణువుకు జరిగినటువంటి పరాభవం, దేవతలకు దధీచి శాపం ఇచ్చినటువంటి ప్రాంతం స్థానేశ్వరం. అక్కడ పరమేశ్వరుడు స్థానేశ్వరలింగంగా వెలిశాడు. ఆ శివలింగాన్ని దర్శించి ఎవరైతే పూజిస్తారో వారు శివలోకాన్ని చేరుకుంటారు. అలాగే ఈ యొక్క క్షుప దధీచి యొక్క సంవాదాన్ని చదివిన వారు, విన్నవారు, వినిపించిన వారు అపమృత్యు బాధల నుండి విముక్తులై శరీరం పతనం చెందాక కైలాసాన్ని చేరుకుంటారు.
పూర్వం కొన్ని యుగాల కింద శిలాదుడనేటటువంటి మహాముని శ్రీశైలానికి నైరుతి భాగంలో కఠోరమైనటువంటి తపస్సు చేస్తాడు. ముందు కందమూలాలు ఆహారంగా తీసుకుని తపస్సు చేస్తాడు. తర్వాత అవి కూడా మానేసి రాళ్ళు తిని ఆకలి చంపుకుని ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. ఇక అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏదైనా కానీ వరం కోరుకోమని అడుగుతాడు. శిలాదుడు పరమేశ్వరుని చూసి పులకితాంగుడై సాష్టాంగ నమస్కారం చేసి ఎన్నో విధాలుగా స్వామిని స్తుతించి, స్వామి, నాకు పుత్ర సంతానం కలిగే విధంగా వరం ప్రసాదించవలసింది అంటూ వేడుకుంటాడు. అందుకు పరమేశ్వరుడు తదాస్తు అంటాడు. అప్పుడు శిలాదుడు, మహాదేవా, కేవలం నాకు కొడుకు కలిగితే సరిపోదు, అతను కేవలం శివభక్తితో తరించాలి. అందుకు వాడు తద్భిన్నంగా ప్రవర్తిస్తే మాత్రం నేను సహించను, తలనైనా నరికేస్తాను. అందుకని మీరే అతనికి అండగా నిలవాలి అని వేడుకుంటాడు. అది విన్నటువంటి పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. అప్పుడు ఒకసారి నందీశ్వరుడు వంక చూస్తాడు. ఎందుకంటే సృష్టికి ముందే స్వామివారి అంశ అయినటువంటి వృషభ రూపంలో స్వామివారు అవతరించారు కాబట్టి. అది కృతయుగంలో నాలుగు పాదాల మీద, త్రేతాయుగంలో మూడు పాదాల మీద, ద్వాపర యుగంలో రెండు పాదాల మీద, కలియుగంలో ఒకే పాదం మీద చరిస్తూ ఉంటుంది. ఈ అంశ ద్వితీయ శంభుడు. అలాంటి నందీశ్వరుని చూసి, నీవే శిలాదుడికి కొడుకుగా పుట్టాలి, నీవు లోకంలో రెండవ శివుడనేటటువంటి పేరుతో ప్రసిద్ధి చెందాలి అని పరమేశ్వరుడు చెబుతాడు. ఆ విధంగా స్వామివారి యొక్క కోరిక ప్రకారం నందీశ్వరుడు అయోనిజుడై శిలాదుని యొక్క ఇంట పుడతాడు. అతనికి నందికేశ్వరుడు అనేటటువంటి పేరు పెడతారు. నందికేశుడు జన్మించినప్పటి నుండి కూడా భక్తి క్షీరాన్ని గ్రొల్లుతూ పెరుగుతాడు. గురుపద ధ్యానంతో, వేదాంత సూక్తులతో, శివాచార వర్తనంతో స్వామివారి పాదపద్మాలను నిరంతరం కూడా మనసులో ఉంచుకొని నందికేశుడు పెరిగి పెద్దవాడవుతాడు. అప్పుడు నందికేశుడు కనీ విని ఎరుగనటువంటి భయంకరమైనటువంటి తపస్సును మొదలు పెడతాడు. ఆ వేడికి బ్రహ్మాండం మొత్తం కూడా గజగజ వణికిపోతుంది. అప్పుడు బ్రహ్మాది సమస్త దేవతలందరూ కూడా భయంతో పరమేశ్వరుడి వద్దకు పరిగెత్తుకుంటూ వస్తారు. అది చూసినటువంటి పరమేశ్వరుడు నవ్వి, ఓరి వెర్రిజీవులారా, మీ అందరికీ ఎందుకు అసలు అంత భయం పట్టుకుంది? మీ మీ పదవులు పోతాయనా? నందికేశ్వరుడేమో బ్రహ్మ పదవియో విష్ణు పదవియో లేదంటే దేవేంద్ర పదవియో కోరి ఈ తపస్సును ఆచరించడం లేదు. అందుకని మీరేమీ భయపడనవసరం లేదు. అతనికి నా భక్తి తప్ప వేరే ఏ కోరికలు లేవు. కావాలంటే నా వెంట రండి, నిరూపిస్తానంటూ స్వామివారు ఆ నందికేశుడు తపస్సు చేస్తున్నటువంటి పర్వత ప్రాంతానికి బ్రహ్మాది దేవతలతో సహా వెళ్తాడు. నందికేశుడు కళ్ళు తెరిచి స్వామివారిని చూస్తాడు. అప్పటి వరకు స్వామివారు అతని మనసులో స్థిరంగా ఉంటాడు. ఇప్పుడు ఎదుటనే ఉంటాడు. అలా ప్రత్యక్షం కావడం చూసి అతని శరీరం పులకిస్తుంది. నందికేశ, నీకు కావలసినటువంటి వరం కోరుకోనాయనా అని పరమేశ్వరుడు అంటాడు. అది విన్నటువంటి నందికేశుడు, స్వామి, పెన్నిది లభించినప్పుడు మన్ను అడిగేటటువంటి అవివేకి ఎవడైనా ఉంటాడా? నాకు తమరి దర్శనం లభించింది, అందుకే ఈ తపస్సంతా చేశాను. వేరే నాకు పదవులు గిదవులు ఏమీ అవసరం లేదు. నిర్మలమైనటువంటి భక్తిని నాకు ప్రసాదించండి స్వామి అని వేడుకున్నాడు. అది విన్నటువంటి పరమేశ్వరుడు నందికేశుణ్ణి గాఢాలింగనం చేసుకుంటాడు. నాయనా నందికేశ, నీ ఆలింగన సుఖం నాకెప్పుడూ కూడా లభించే విధంగా నిన్ను నేను వాహనం చేసుకుంటున్నాను. పూర్వం నీవే నా వాహనాన్ని అని చెప్పి స్వామివారు నందికేశునికి ప్రమద గణాధిపతిగా పట్టం కట్టాడు. సర్వజ్ఞత్వాన్ని ప్రసాదించాడు. ఆ తరువాత స్వామివారి వెంట వచ్చినటువంటి బ్రహ్మ, విష్ణు, దేవేంద్రాది సమస్త దేవతలు కూడా అదంతా చూసి నందికేశుడికి సాష్టాంగ నమస్కారాలు చేస్తారు. నందికేశుడు వారిని దయతో చూస్తాడు. ఈ విధంగా దేవతలందరూ కూడా తమ తమ భయాలను పోగొట్టుకుంటారు. శ్రీశైల నైరుతి ప్రాంతంలో నందీశ్వరుడు తపస్సు చేసినటువంటి ఆ ప్రదేశానికి నాటి నుండి నంది మండలం అనేటటువంటి పేరు వచ్చింది. అక్కడకు వచ్చినటువంటి సమస్త జీవజాలము మోక్షాన్ని పొందగలిగే విధంగా స్వామివారు అనుగ్రహించారు. అలాంటి నందికేశుని యొక్క చరిత్ర విన్నవారు, వినిపించిన వారు స్థిరబుద్ధి, దృష్ట అదృష్ట సమస్త సిద్ధులు, వాక్శుద్ధి, భక్తి సంపద పొందగలుగుతారు. దేవి, ఇలాంటి నందీశ్వరుడు సాక్షాత్తు నేనే అంటూ పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి ఇంతటి నిరహంకారము, సదాచారము, నిరంతర భక్తి ప్రభుభక్తి, సిద్ధ పాండిత్యము, నిత్య సత్యము, సౌకుమార్యము, ఆత్మతత్వము, విశుద్ధ చరిత్రము, పుణ్యగోత్రము, ఇంతటి మంగళకరమైనటువంటి మూర్తి కీర్తి ఒక్క నందికేశుడికి తప్ప మరెవ్వరికీ ఉండవేమో స్వామి. అందుకే నందీశ్వరుడికి తప్ప మరెవరికీ కూడా మిమ్మల్ని మోయగలిగేటటువంటి శక్తి కూడా లేదు. ఇతను నిజంగా సాక్షాత్తు మీ అంశే అంటూ పరమేశ్వరుడితో చెబుతుంది. విన్నావా నారదా నందికేశుని యొక్క ఘనత అంటూ పరమేశ్వరుడు నారదుడు అలాగే పార్వతీదేవితో ఈ యొక్క నందీశ్వరుని యొక్క వృత్తాంతం గురించి తెలియజేస్తాడు. ఇలా పరమేశ్వరుని యొక్క దయార్థ చిత్తంతో అతను చెప్పినటువంటి స్వామివారు చెప్పినటువంటి చరిత్ర అంతా కూడా విన్నటువంటి నందికేశుడు తల ములకనై భయము, సిగ్గు, సంతోషము వెల్లి విరిసేటటువంటి చూపులతో తనకు ఆభరణ ప్రాయములు కాగా శరీరమంతా పులకించి కంటి వెంట ఆనంద బాష్పాలు రాలుతూ ఉండగా పరమేశ్వరుని శరణుజొచ్చి చేతులు జోడించి తలపై పెట్టుకొని పరమేశ్వరుణ్ణి ఎన్నో రకాలుగా కొనియాడుతాడు. అప్పుడు అంబికాధవుడు నందికేశుణ్ణి దగ్గరకు తీసుకొని ప్రేమతో ఇలా అంటాడు. నాయనా నందికేశ, నీకు నా యొక్క తత్వాన్ని గురించి లోగడ ఎన్నోసార్లు ప్రబోధించాను. నాకు పార్వతీదేవి కన్నా ప్రమదగణం కన్నా కూడా నా గురించి ఎక్కువగా నీకే తెలుసు కదా. అందుకే నీకు సర్వజ్ఞుడనేటటువంటి పేరు. ఈ తత్వం వేద స్మృతులకు మూలం. ఇదే ధర్మశీలం, ఇదే విమలాచారం, తత్వసారం, సుమహతత్వం. దీనివల్లనే కృతార్థత్వం పొందవచ్చు. ఇదే ఆది పదమని నా భక్తితత్వం నీ వల్లే ఈ యొక్క భూలోకంలో ప్రచారం చెందవలసి ఉంది. అందువలన నీవు మానవ లోకానికి వెళ్ళవలసి ఉంది. అక్కడ ద్వితీయ శంభుడనేటటువంటి పేరుతో నీవు ప్రసిద్ధి చెందుతావు. లోక శ్రేయస్సు కోసం, భక్త శ్రేయస్సు కోసం మా కోరిక నెరవేరే విధంగా నీవు మానవ రూపంలో పుడమిని పావనం చేయడానికై బసవుడు అనేటటువంటి పేరుతో వెళ్తావు. ఈ మాటలన్నీ వినటువంటి నందికేశుడు చాలా పులకితాంకుడై, స్వామి, మీ ఆజ్ఞను ఎప్పుడైనా కానీ నేను శిరసా వహించే తీరుతాను. దానికి ఇంత దూరం చెప్పాలా? భూలోకానికి మాత్రం మీరు కాదా కర్త? అలాంటప్పుడు నాకు కైలాసమైతేనేమిటి, భూలోకమైతేనేమిటి? ఇందున్న అందున్న ఎందున్న మీ అందే నేనున్నట్లు కదా స్వామి.
ఆ విధంగా నందికేశుడు పలకగా నందికేశుని యొక్క వినయ వాక్యాలు విని స్వామివారు ఇలా అంటాడు, నాయనా నందికేశ, నేను మాత్రం నీకు దూరంగా ఉంటానా చెప్పు? గురులింగ రూపంలో వచ్చి పరమతత్వార్థాలన్నీ కూడా నీకు చక్కగా బోధిస్తాను. అలాగే ప్రాణలి ప్రాణలింగ రూపంలో నీ శరీరాన్ని ప్రాణాన్ని వదలకుండా ఉంటాను. జంగమ రూపాన్ని దాల్చి వేడుకతో నీతో పాటు కలిసి ఉంటాను. నీ తనువు మనువు ధనము వ్యర్థం కాకుండా అన్నీ నాకే చెందే విధంగా చేసుకుంటాను. నా ప్రమదులు నాకు ప్రాణ సమానులు. ఆ యొక్క సమస్త ప్రమదగణానికి నీవు ప్రాణానివి. అటువంటి నీకు నాకు దూరం అనేది ఒక్క క్షణం కూడా ఎన్నడూ ఎక్కడా ఎప్పుడూ ఉండదు అంటూ ఈ విధంగా పరమేశ్వరుడు పలికినటువంటి మాటలు విని నందీశ్వరుడు తనవెల్ల చేతులైనట్లుగా ఆ యొక్క ప్రభువుకు నమస్కరించి భూలోకానికి ప్రయాణం కడతాడు. ఈ విధంగా వారిరువురిని చూసి వారి మాటలను అలాగే వారి ప్రేమను చూసినటువంటి నారదుడు ఎంతో సంతోషించి పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి కైలాసం నుండి వెళ్ళిపోతాడు. తర్వాత పార్వతీదేవి ఎంతో సంతోషంగా నందీశ్వరుణ్ణి దగ్గరకు తీసుకుంటుంది. ఈ యొక్క నందీశ్వరుని యొక్క చరిత్ర విన్నవారు, వినిపించిన వారు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలిగి చివరికి శివ సాయుధ్యాన్ని పొందుతారు. ఈరోజు స్వామివారి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ కూడా మీ అందరికీ కూడా నచ్చాయి అనుకుంటున్నానండి. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.